క్రెడిబిలిటీ ఆ మాట అంటే మాట మీద నిలబడతాడు అనేటువంటి ఒక నమ్మకం ఉంది అలాంటి నమ్మకం కోసం ఆ నాయకుడు ఖచ్చితంగా ఒక మంచి నాయకుడుగా మా నాయకుడికి పేరుంది అదే మా బలం అదే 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 ప్రజలు ప్రేమని ఆధారని మాకు చూపిస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మా చిల్లూరుపాటి నియోజకవర్గ ప్రజలందరూ కూడా మా పట్ల ఒక మంచి ఆదరణ ఉంది కాబట్టి అదే మా బలంగా మేము భావిస్తున్నాం ఇద్దరు కాదు ముగ్గురు గారు ఇంకెవరన్నారా అని ఒకరికి ఒకరికి ఇద్దరున్నారు ఇద్దరికి ముగ్గురు ఉన్నారు చూస్తున్నాం కదా రాజకీయాలు సో కాబట్టి ఏదైనా అయినప్పటికీ ప్రజలకు తెలుసు ద వెరీ స్మార్ట్ అండ్ దే నో వాట్ ఇస్ వాట్ అనేది ఇందాక అదే నా మాటలో చెప్పాను ఎప్పుడు నేను అనుకునేదాన్ని ఇది నేను మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఎప్పుడు నాకు రాకూడదని నేను మాట్లాడేది అనుకునేదాన్ని కానీ ఈ రోజు అదే నేను మాట్లాడే అప్పుడు మా పార్టీ ఇంటిగ్రిటీ కోసం మా పార్టీ ఇంటిగ్రిటీ కోసం నేను మాట్లాడలా ఈ రోజు కూడా నేను మాట్లాడాలనుకోలే నిజంగా దీన్ని నేను మాట్లాడాలనుకుంటే రాజకీయంగా దీని రాజకీయాల కోసం మాట్లాడాలనుకుంటే వారు పార్టీ మారినప్పుడు నేను మాట్లాడుతు కృష్ణదేవరాయ గారు టిడిపిలోకి వెళ్ళినప్పుడు నేను మాట్లాడి ఉండొచ్చు లేదా మంచి పీక్ ఎన్నికల క్యాంపెయిన్ లో కూడా నేను ఇది మాట్లాడి ఉండొచ్చు కానీ నేను దీని నుంచి ఎప్పుడు రాజకీయ రాజకీయ ఏదో లబ్ధి పొందామనో రాజకీయంగా నాకు ఏదో అడ్వాంటేజ్ అవుద్దనో నేను ఎప్పుడు చూడలే మాట్లాడొద్దు అనుకున్నాను బికాస్ అది నా సంస్కారం నా సంస్కారం అది నేను మాట్లాడొద్దు అనుకున్నాను కానీ ఈ రోజు మీరు ఈ లెవెల్ కి దిగజారిపోయి పీక్స్ కి చేరుకొని మీరు ఇలా చేస్తున్నప్పుడు నేను మాట్లాడకపోతే తప్పవద్దని భావించి ఈరోజు నేను నా నోరు వైపు మాట్లాడాల్సి వస్తుంది కేవలం ఈరోజు మీరు చేస్తున్నటువంటి విధానాలు కాబ చేస్తున్నటువంటి తీరు నాకు నచ్చక ఇక తప్పదేమో అని చెప్పి మీ నిజస్వరూపం ప్రజలకు తెలియాలి అనేటువంటి ఉద్దేశంతో నేను ఇదంతా బయట పెట్టి మాట్లాడడం జరుగుతా ఉంది చూస్తుంటే కూడా నమ్మకపోతే నేనేం చెప్పాలి చెప్పు వాళ్ళు అంటున్నారు మీరు అంటున్నారు అంటున్నారు కాదు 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 నేను నేను అంటుంది ఏంది ఎట్లా పడితే అట్లా ఎక్కడ చూపించండి ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇక్కడ నుంచి బతిల్ స్టేషన్ అంట అక్కడ నుంచి పులివేందలు అంట మళ్ళీ అక్కడ నుంచి ఇటు అనంతపురం తెస్తారు మళ్ళీ ఇటు కృష్ణా జిల్లా తీసుకెళ్తారు ఏటెడ్ తీసుకెళ్తున్నారు ఎప్పుడైనా విన్నారా ఇది బిఎన్ఎస్ ట్రిపుల్ వన్ సెక్షన్ ఆర్గనైజ్ క్రైమ్ ఎప్పుడైనా విన్నారా మా టైంలో మీరు వినలేదు కదా మేము చేయలేదు అలాగా వాళ్ళు చెప్పేదానికి దీనికి పొంతం లేదు అసలుకి మేమన్నీ ఎఫ్ఐఆర్లు సాక్షాలు ఏం జరుగుతుందో మీరు రెగ్యులర్ పాలిటిక్స్ ఫాలో అవుతున్నారు కదా మీ క్లారిటీ ఉండొచ్చు ఉండాలి లేకపోతే చెప్పండి ఏ కేసేందో మా దాని గురించి కూడా కూర్చొని మాట్లాడుకుందాం కాబట్టి కళ్ళకు కట్టినట్టుగా రెడ్ బుక్ పాలిటిక్స్ ఏ విధంగా రాజ్యం వెళ్తున్నాయి అనేది మనకు స్పష్టం అవుతుంది ఇంకా కూడా మీకు అర్థం అంటే యూ హావ్ టు అప్డేట్ ఎస్ నెక్స్ట్ నేను అంటుంది చూపిస్తామంటే వర్ష పెట్టి ఇట్లా చేస్తామని నేను అంటే నేను అంటుంది ఏంటి పుల్లు దగ్గర పెట్టుకోండి అని చెప్తా ఉన్నా అధికారం ఉందని అధికారం దుర్వినియోగం చేసి ఇష్టానికి చెయ్యొద్దని చెప్తా ఉన్నా ఇష్టం వచ్చినట్టు చేస్తే ప్రజలు తీర్పిస్తారు మేము టైమ్ కమ్ పీపులే సమాధానం చెప్తారు